నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
రైతుల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చండి, కొత్త రథసారథులకు అయ్యన్న గీతోపదేశం. నర్సీపట్నం నియోజకవర్గ పరిధిలో సాగునీటి ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. తెలుగుదేశం మద్దతుదారులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సాగునీటి సంఘాలకు ఎన్నికైన రథసారథులు నర్సీపట్నం క్యాంపు కార్యాలయానికి క్యూ కట్టారు. నీటి సంఘాల పాలక వర్గాల ప్రతినిధులు స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడిని మర్యాదపూర్వకంగా కలిశారు. కొత్త రథసారథులను అభినందించిన అయ్యన్న ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలకు అనుగుణంగా పాలక వర్గాలు పనిచేయాలని, రైతుల అవసరాలు గుర్తించి తదనుగుణంగా అభివృద్ధి ప్రణాళికలు అమలు చేయాలని కోరారు. అవినీతికి చోటివ్వకుండా పారదర్శకంగా సేవలు అందించాలని కోరారు. నర్సీపట్నం, గొలుగొండ, మాకవరపాలెం, నాతవరం మండలాలకు చెందిన సాగునీటి సంఘాల ప్రతినిధులు అయ్యన్నను కలిసిన వారిలో ఉన్నారు.
బలిఘట్టం సెగ్మెంట్ నెంబర్ రాలేదండి.
Channel అవును సార్. ఆ ఛానల్.